హలో అండి, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరికీ మొదటి శుక్రవారం అయితే ఒక అక్క అయితే వాయనానికి పిలిచింది. సో రెడీ అయితే ఏం కాలేదు, నార్మల్గానే వెళ్ళాను. ఎందుకంటే కొంచెం బాధ అనిపించింది నాకు. సో ప్రియాంశి రాకముందు అయితే నన్ను అసలు ఎవరు పిలిచేవాళ్ళు కాదు. సో ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, నన్ను పిలవలేదు. నా పక్క వాళ్ళని పిలిచారు కానీ నన్ను పిలవలేదు. బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. అంటే ఎందుకు అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో పిల్లలు లేని వాళ్ళని అయితే పిలవరు కదా, సో అట్లనే నన్ను కూడా పిలవలేదు. కొన్నిసార్లు అయితే చాలా బాధపడ్డాను. కానీ నేను ప్రెగ్నెన్సీ ఉన్న టైంలో కూడా నన్ను పిలవలేదు. కానీ ఈ అక్క మాత్రము ప్రియాంశికి నేను సెవెన్ మంత్స్ ఉండగానైతే నన్ను పిలిచిందన్నమాట. సో అక్క నన్ను ఎవరు పిలవలేదు, మీరు పిలుస్తున్నారే అని అని అడిగాను. సో పర్లేదు, ఎందుకంటే నిండు గర్భిణికి ఇస్తేనే వాయనము మంచిది అని అయితే అక్క అన్నది. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ప్రతిసారి నన్ను అయితే వాయనానికి పిలుస్తుంది అన్నమాట. నేను ప్రతిసారి నేను వెళ్తాను. ఈసారి ప్రియాంశితోటి వెళ్ళాను. పోయినసారి కూడా ప్రియాంశికి ఎయిట్ మంత్స్ ఏమో ఉండే, కానీ నాకు కుదరలేదు, వెళ్ళలేదు. ఈసారి మాత్రం తల్లి కూతుర్లు అయితే వెళ్ళామన్నమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కొన్ని కొన్ని ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు లేని వాళ్ళు ఎంత బాధపడతారో నాకు తెలుసు. కొన్ని కొన్ని శుభకార్యాలకు పిలవరు, కానీ కొందరు మాత్రం మంచిగా ఆలోచించి మాత్రం ఖచ్చితంగా పిలుస్తారు. నాకెందుకు ఈ అక్క పిలిచినా పిలవకపోయినా ఖచ్చితంగా నేనైతే వరలక్ష్మి వ్రతానికైతే వెళ్ళాల్సిందే అని అయితే నేను అనుకుంటా ఇప్పుడు ప్రతిసారి. పోయినసారి కుదరలేదు, ఈసారి ఎప్పుడు పిలుస్తుందా అని వెయిట్ చేశాను. కానీ ఫస్ట్ ఫస్ట్ మొదటి శుక్రవారం అయితే చేసిందన్నమాట వరలక్ష్మి వ్రతము. సో చూద్దాం నన్ను అన్న వాళ్ళు నన్ను పిలుస్తారా లేదా ఈసారి అనేది అయితే నేను చూస్తాను. నేనైతే వెళ్ళనబ్బా, ఎందుకు అని అంటే నేను అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నానా లేదా అనేది అది పక్కకు పెడితే నేను బాధపడ్డ క్షణాలే చాలా ఉన్నాయన్నమాట. అంటారు, మీరు కామెంట్స్ పెట్టచ్చు, అక్క పసుపు కుంకుమ ఇవ్వ ఇస్తే వెళ్ళాలి ఖచ్చితంగా అని అనొచ్చు. కానీ ఎందుకో నాకు ఆ మూమెంట్స్ అనేది చాలా బాగా గుర్తుండిపోతుంది. సో నేను బాధ పడడం కాదు, మా ఆయన కూడా చాలా బాధపడ్డాడు అన్నమాట. సో అందుకే నేనైతే వెళ్ళాలని నేను అసలు అనుకోవడం లేదు. నన్ను పిలుస్తారో లేదో చూసే చూద్దాం. వీడియో కూడా పెడతాను, మర్చిపోకుండా అయితే చూడండి. సో నాలాగా మీరు బాధపడి ఉంటారు అనుకుంటాను. సో బాధపడకండి, దేవుడు అనేది కనికరిస్తాడు లేండి.